కిట్టుతో diwali shopping అయితే వెళ్దామా? సో ఫస్ట్ అయితే మా ఫేవరెట్ స్పాట్ డిమార్ట్ అనమాట. ఈసారి డిమార్ట్ వెళ్ళి నాకు తెలిసి టూ మంత్స్ అయిపోతుంది అనుకుంటా. ఇంకా వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా డిమార్ట్లో డైపర్స్ తీసుకొస్తాము. మా దగ్గర హిమాలయ బ్రాండ్ డైపర్స్ అనేవి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంటుంది ఎప్పుడు డిమార్ట్లో.
ము
సో అవి తీసుకొని వస్తాము. మనకి ఒక ప్యాకెట్ నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అలాంటిది కాస్ట్కి పెద్ద టూ బ్యాగ్స్ వస్తాయి.
అదే
సో మంచిగా సేవింగే కదా, ఇంక అందుకే వెళ్ళి తీసుకుంటాము. ఫస్ట్ ఇప్పుడు దివాళీ కదా, చాలా రష్ ఉంది. ఇంకా ఏదైతే కావాలో అవే తీసుకొని వచ్చేసాము.
అవును.
ఇంతకీ మీరు డిమార్ట్ వెళ్తే అసలు ఏ వస్తువు కొనకుండా రారో కింద కామెంట్ చేయండి. మాకైతే ప్రస్తుతం డైపర్స్ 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 అన్నమాట. ఈ రోజు షాపింగ్ అండ్ అవుటింగ్ మొత్తం లాంగ్ లెంత్ వీడియో షూట్ చేశాను, ఖచ్చితంగా పోస్ట్ చేస్తా.
ఇక్కడ
ఇక్కడ దివాళీ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. మనకి సంక్రాంతి ఎలాగో ఇక్కడ దివాళీ అలాగా ఖచ్చితంగా గిఫ్ట్స్ ఇచ్చుకుంటారు.
యుక్తికాకి అందుకే చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నాము.